Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. సరేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ఓకేనా, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ అంటే బ్లాక్ మ్యాజిక్, ఓకేనా. సో ఇంకా విద్య, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, సో విదేశీ ప్రయాణాలు, భూతగాదాలు, ఆస్తి వివాదాలు, నెగిటివ్ ఎనర్జీ, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. ఓకేనా? ఓకే. ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో 3 డేస్ నుంచి వీడియో అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే సో దేవస్థానం వెళ్ళి రావడం జరిగింది. సో అందుకని 3 డేస్. సో అదేవిధంగా ఇంట్లో దేవుణ్ణి చేసుకోవడము, ఇంకోటి దేవస్థానం వెళ్ళి రావడం ఇట్లాంటివి జరిగినాయి. అందుకని 3 డేస్ నుంచి నేను వీడియో అప్లోడ్ చేయట్లేదు. సరే, సో ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సరేనా? సరే, మీ మీ పార్ట్నర్ నేము, మీ మీ పార్ట్నర్ date of birth, me పార్ట్నర్ face imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. 8 of wands, okay, 10 of swords, 9 of swords, 6 of pentacles, 4 of wands, page of swords, 5 of pentacles, 3 of cups. Very good. The sun card. Partner ఎవరో కానీ చాలా లోన్లీగా, ఒంటరిగా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరో కానీ. సరే, సో ఎనర్జీస్ వచ్చేసి చూద్దాం. సో ఇక్కడ నేను ఏంటంటే ఓవరాల్ ఎనర్జీస్ చెప్తాను, సరేనా? ఓకే.
సో ఇక్కడ ఏంటంటే వీళ్ళకు మీ నుంచి భయం, మీరు అనుకోవచ్చు తన నుంచి, అంటే మీరు అనుకోవచ్చు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలని. అంటే మీ యాటిట్యూడ్ ఎలా ఉందంటే మీరు let go చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు అన్నమాట. అంటే మీరు రిలేషన్షిప్ని గివ్ అప్ చేసేసి వెళ్ళిపోయారు, మీరు రిలేషన్షిప్ని let go చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందువల్లనే కొంతమందికి కాల్ ఆర్ మెసేజ్ చేసినా రిప్లై లేదు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా అఫెక్షన్ ఏమీ ఉండదు, తన నుంచి ఎలాంటి రిప్లై రాదు. ఏదైనా మెసేజ్ పెట్టినా తన నుంచి ఏదైనా రిప్లై రాకపోతే ఇన్ని రోజులు నేను నిరీక్షించిన దానికి, వెయిట్ చేసిన దానికి బాధపడాల్సి వస్తుంది అనే ఫీలింగ్ అనమాట. ఓకేనా? సో అట్లాగే మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే అనుకుంటున్నారు. సో మీ బిహేవియరు, మీరు తనను లీవ్ చేసి తన లైఫ్లో నుండి వెళ్ళిపోయారని, మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు, ఇంకా మీరు ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు అనే ఫీలింగ్లో ఉన్నారు. ఇప్పుడు తన బాధ, ఒకవేళ మెసేజ్ చేసినా మీరు మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనే ఫీలింగ్లో ఉండిపోయారు అనమాట. అంటే ఒకవేళ తను మెసేజర్ కాల్ చేసినా, నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నానండి, మెసేజర్ కాల్ చేసినా మీకు నో ఎఫెక్ట్. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు. అంటే తను కాల్ చేయాలని చెప్పేసి ఇప్పుడు డయల్ ప్యాడ్ దాకా వెళ్ళడము, తను టైప్ చేశాడు, మెసేజ్ టైప్ చేశాడు, మళ్ళీ డిలీట్ చేయడం, మళ్ళీ టైప్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, ఇలా మెసేజ్ చేయాలా కాల్ చేయాలా వద్దా, ఇలా డయల్ ప్యాడ్ దాకా వెళ్ళడము వద్దు, మళ్ళీ నో యూస్, మళ్ళీ నేనే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మీరు చూసుకొని లిఫ్ట్ చేసినా చేయలేకపోయినా, అంటే తను కాల్ చేసినా మెసేజ్ చేసినా మీరు చూసుకొని మళ్ళీ రిప్లై ఇవ్వకపోయినా మళ్ళీ లిఫ్ట్ చేయకపోయినా తను ఫీల్ అయ్యేది ఇదే. అంటే మీ మనసులో తను కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వాలన్న ఆలోచన మీకు మాత్రం ఉండొచ్చు, బట్ మీ పర్సన్ ఫీలింగ్ మాత్రం మీ విషయంలో ఇలా ఉన్నాయి. అంటే మీరు రిప్లై ఇవ్వరేమో తను కాల్ చేస్తే అనే ఆలోచనలో అంటే వీళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఇంకా వచ్చేసి వీళ్ళు ఏంటంటే అంటే మీకు అంటే మీరు let go చేసేసారు, వదిలేశారు అనేది తన విషయంలో కనబడుతుంది. అందుకని కాలర్ మెసేజ్ చేసిన నో యూజ్ అనేది కనబడుతుంది అన్నమాట. ఓకే, అంటే ఎఫర్ట్స్ పెట్టిన నో యూజ్ అనేది కనబడుతుంది. సో ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయి ఉంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీకు మెసేజ్ చేసినా యూజ్ లేదు, దానికి రిప్లై ఇవ్వరు అని తను ఫిక్స్ అయిపోయారు. అంటే తన ఇమాజినేషన్ అన్నమాట. మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరా అనేది మీకు తెలుసు. అందువల్ల తనకు ప్రేమ ఉన్నా కూడా మీకు కాలర్ మెసేజ్ చేయలేదు. ఓకేనా? సో అది. సో ఇంకా వచ్చేసి అంటే మీరు ఈ రిలేషన్షిప్లో ఉండడానికి ఇంట్రెస్టింగ్గా లేరు, మీరు రిలేషన్షిప్లో ఎనర్జీని ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు అనేది తనకు అర్థమవుతుంది. ఓకేనా? అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే career, job, beauty, self love, self care మీద ఫోకస్ పెట్టారు, ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టారు, తన నుంచి వాకేవే చేసేసారు. సో మాటి మాటికి అది తనే అదే ఫిక్స్ అయిపోతున్నారు. అంటే మీరు నన్ను వదిలేశారు, మీరు కెరియర్ మీద ఫోకస్ పెట్టారు, సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్ మీద ఫోకస్ పెట్టారు అని చెప్పేసి మాటి మాటికి ఇదే ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇక్కడైతే నాకు ఇవే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి చూడండి, పాస్ట్ ఎనర్జీస్. మీతో రీకాన్సిలేషన్ అవ్వాలని తనకుంది. ఓకేనా? సో మీకు తనతో రీకాన్సిలేషన్ అవ్వాలని ఉంది, బట్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవన్నమాట. అంటే మీ పార్ట్నర్ ప్రయత్నం చేయాలి కదా, అవునా? మీ పార్ట్నర్ ప్రయత్నం చేయాలి. ఎంతసేపు ఇమాజినేషన్లోనే ఉంటున్నారు తప్ప ఇక్కడ ట్రై అనేది చేయట్లేదు. ప్రయత్నం చేయకపోతే మీరు మాత్రం ఏం చేస్తారు? ఓకేనా? తనకు ఇంకోటి ఏంటంటే మీరు స్టెబిలిటీ are commitment అడిగి ఉండొచ్చు, సంథింగ్ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని మీరు అడిగి ఉండొచ్చు. దానికోసమే మీ ఇద్దరి మధ్య గొడవ అయి ఉండొచ్చు, అందుకోసమే ఈ నో కాంటాక్ట్ సపరేషన్ అయి ఉండొచ్చు అని కనబడుతుంది. లేకపోతే మ్యారేజ్ చేసుకోమని మీరు అడిగి తను లేదు కుదరదు అని అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి నో కాంటాక్ట్లోకి వచ్చి అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి ఉండొచ్చు, డిస్కషన్స్ గొడవలు అయి ఉండొచ్చు. అందుకే మీ ఇద్దరికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చి ఉండొచ్చు. అయితే ఈ పర్సన్ మీకు ఎందుకు కాలర్ మెసేజ్ చేయట్లేదంటే తనకు ఆల్రెడీ తన ఫ్యామిలీ విషయంలో, చిల్డ్రన్స్ విషయంలో, మేబీ తను మ్యారీడ్ పర్సన్ అయితే తను ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి, తన మీద ఆధారపడ్డ వాళ్ళు చాలా ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి కూడా ఇక్కడ తను రెడీగా లేరు. అందువల్ల మీకు ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసి మీలో మళ్ళీ ఆశలు నింపి ఒక హోప్స్ అనేది పెంచి సో మిమ్మల్ని హర్ట్ చేయడం తనకి ఇష్టం లేదని కూడా చెప్తున్నారు. ఇది కొంతమంది విషయంలో. కానీ ఇప్పుడు మీకు గుడ్ న్యూస్ ఏంటంటే చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనబడుతుంది మీ పర్సన్. Very good. అంటే ఒంటరితనంగా ఫీల్ అవుతూ లిటరల్లీ కన్నీళ్ళు పెట్టుకున్నారు అనేది అయితే కనబడుతుంది. అంటే ఇవన్నీ ఆలోచించి ఏంటండి వీళ్ళకు కాలర్ మెసేజ్ చేస్తే ఏమవుతుంది వీళ్ళకు అంటే, ఒకవేళ కాల్ చేస్తే మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే తట్టుకోలేరు వీళ్ళు. దానివల్ల కూడా మీకు మెసేజ్ చేయట్లేదు. నిజంగా వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు చూడండి. సో ఎనర్జీస్, ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను. సో లిటరల్లీ మీ నుంచి కాలర్ మెసేజ్ వస్తే వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. తనే చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో కూర్చున్నారు మీరు, అవునా? సో అంటే తను ఒంటరితనంతో కూర్చొని ఏడుస్తూ మీ నుంచి కాలర్ మెసేజ్ వస్తే బాగుండు అని తిష్ట వేసుకొని కూర్చున్నారు అన్నమాట వీళ్ళు. ఓకే. సో ఇంకా వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటే వాళ్ళు మీ విషయంలో ఏదో మిస్టేక్ చేశారు, అందుకనే భయపడుతున్నారు. ఇంకా స్టిల్ భయపడుతూనే ఉన్నారు. మీ నుంచి ఏదైనా చిన్న కాల్ ఆర్ మెసేజ్ వచ్చినా బాగుండు అని ఎదురు చూస్తున్నారు మీ పార్ట్నర్. వెరీ గుడ్, ఇది క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ మీ ఎనర్జీస్లో మీరు బిందాస్గా ఉన్నారు మీ ఫ్యామిలీతో, అంటే మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నారు. ఈ పర్సన్ let go చేశారని కనబడుతుంది. అంటే ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి. ఏంటంటే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మీ గురించి ఏడుస్తున్నారు అనేది కనబడుతుంది. చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. చాలా పశ్చాత్తాపడుతున్నారు, గిల్టీ ఫీలింగ్ ఉంది. పాస్ట్లో మీకు చేసిన చీటింగ్, డిసివ్, అన్యాయానికి మిమ్మల్ని బాధ పెట్టిన దానికి లిటరల్లీ వీళ్ళు ఫీల్ అవుతున్నారు అని అయితే కనబడుతుంది. కన్నీళ్ళు పెట్టుకొని సో డివైన్కి క్షమాపణ చెప్పారనేది కనబడుతుంది. అంటే మీకే కాల్ ఆర్ మెసేజ్ చేసి మాట్లాడి సారీ చెప్తే బాగుండు కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరిగేది కదా, అవునా? సో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు, వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు, ఏడుస్తారు, వాళ్ళే కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఏంటిది, ఎవరమ్మా ఈ ఎనర్జీస్? చాలా కాంప్లికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు వీళ్ళకు. కాల్ ఆర్ మెసేజ్ చేస్తే బాగుండు కదా, సారీ చెప్తే బాగుండు కదా, ఇవన్నీ మనసులో తను ఇమాజిన్ చేసుకునే బదులు మీ పర్సన్. ఓకే, సో మరి ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి. సో నేను వచ్చేసి ఓవరాల్ ఎనర్జీస్ చెప్పాను ఇక్కడ, ఓకేనా? సో నేను రాశుల పరంగా చెప్తాను. రాశులు వచ్చేసి వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు, ఓకేనా? సో ఇంకా వచ్చేసి మిథున రాశి వాళ్ళు ఉన్నారు, ఇంకా ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, సింహ రాశి వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? కన్య రాశి వాళ్ళు ఉన్నారు. సో ఇవి వచ్చేసి రాశులు అండి. సో ఇంకా నెంబర్స్ పరంగా వచ్చేసి number 9, number 3, number 4, number 1, number 19, number 24, 26, 34, 74 ఉంది, 74 అండ్ 55, 39, 36 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. అంటే ఈ నెంబర్స్ వచ్చేసి ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ అనమాట. సో ఈ నెంబర్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, లేకుంటే మీ ఇద్దరు కలిసిన డేట్ అయినా ఉండొచ్చు, మెమొరబుల్ డే అయినా ఉండొచ్చు, లేకుంటే మీ ఏజ్ అయినా ఉండొచ్చు, మీది కానీ మీ పార్ట్నర్ది కానీ, ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఓవరాల్ ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ అట్లీస్ట్ ఈ రీడింగ్ అనేది మీకు ఒక 20 to 30% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? Thank you friends, all the best.